అధికార యంత్రాంగం నిమజ్జనానికి సంబంధించిన ఏర్పాట్లను ఇప్పటి వరకు పూర్తి చేయలేదని మాజీ మంత్రి ఎమ్మెల్యే Gangula Kamalakar ఆగ్రహం వ్యక్తం చేశారు. కరీంనగరంలోని చింతకుంట కెనాల్ వద్ద నిమజ్జన ఏర్పాట్లను పరిశీలించి అసంతృప్తిని వ్యక్తం చేశారు. అనంతరం మాజీ ఎంపీపీ తిరుపతి నాయక్ మాట్లాడారు. కరీంనగర్ కార్పొరేషన్లో చింతకుంట గ్రామాన్ని విలీనం చేయడంతో గ్రామ పంచాయతీ ఆధ్వర్యంలో నిర్వహించే పద్ధతికి స్వస్తి పలికారని అన్నారు. అధికారులు రావడం పోవడమే కానీ చేసేదేమీ లేదని తెలిపారు. ఈ ప్రభుత్వంలో ఫ్లెక్సీలకే తప్ప ఏర్పాట్లను పట్టించుకునే వారు లేరని ఆగ్రహాన్ని వ్యక్తం చేశారు.
ఈ ఏడి మైనింగ్స్ ఉన్నారు కదా సార్, ఏడి మైనింగ్ ట్రైన్స్ వస్తున్నారు.
ఏం లేదు ఇక్కడ అరేంజ్మెంట్స్ లేదు, మన లేదు. రేపే కదా. సరేలే, ఏం ఎవరు పట్టించుకోలేడు, పట్టించుకున్నాడు గారు
దిగి ఎక్కడ ఏంది అనేది
దా స్టేట్మెంట్ ఇద్దాం పట్టు. సరే, ఎక్కడ చక్కలేదు. పోస్టులు అయితే ముందే
ఒక రోజు ముందు వచ్చి సారు దిగి క్రేన్లో దిగి చూసిండు ప్రతిసారి.
మేము దిగుదాం ఒక ట్రయల్. పోస్టర్లు అయితే మంచి కాంగ్రెస్ పోస్టర్ అయితే ముందు వచ్చిన అరేంజ్మెంట్స్ లేవు.
Right sir.
ఓకేనా? రైట్. హిందూ పండుగలు అంటే కూడా ఈ కాంగ్రెస్ ప్రభుత్వానికి పట్టదు. దాని నిదర్శనమే రేపు కరీంనగర్లో వినాయక నిమజ్జనం. ప్రతిసారి మేము టీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు కానీ ప్రభుత్వం ఒక వన్ వీక్ ముందు కూడా చర్యలు తీసుకొని అన్ని డిపార్ట్మెంట్ తోటి మేము రివ్యూ మీటింగ్ పెట్టుకొని ఒక రెండు రోజుల ముందే మొత్తం అరేంజ్మెంట్ చేసుకొని ఒక్కరోజు ముందే కూడా ట్రయల్ చేసుకుందాం. క్రేన్ సక్రమంగా పనిచేస్తున్నాయా, క్రేన్ ఎంత డెప్త్కి వెళ్తున్నాయి అని చెప్పేసి ఒక ఈవినింగ్ ఒక రోజు ముందే మేము ట్రయల్ చేసుకుందాం. మరి ఏం రివ్యూ చేసుకున్నాం కూడా ఇంతవరకు రేపే పొద్దున్న నిమజ్జనం స్టార్ట్ అవుతుంది. రేపు చిన్న చిన్న కాలనీ వాళ్ళందరూ రేపు మార్నింగ్ నుంచి నిమజ్జనం స్టార్ట్ చేస్తారు. కానీ ఇక్కడ ఇప్పటి వరకు కూడా ఒక్క అధికారి లేడు, ఒక క్రేన్ రాలేదు, ఒక అరేంజ్మెంట్స్ లేదు. నేను చెప్పాను నాకు అరేంజ్మెంట్ చేసుకుందాను, నేను ఎమ్మెల్యేగా నేను వస్తున్నా అని చెప్తుండగా ఇక్కడ అధికారులే కనబడరు.
లైట్లు కూడా పెట్టలే అన్న లైట్.
ఇంతవరకు లైట్లు పెట్టలే. మరి లైట్లు ఈ నైటే కదా వెలుగుతాయో లేదో తెలుసుకునేది. రేపు నైట్లో మళ్ళీ నిమజ్జనం కాడ ఎప్పుడు టెస్ట్ చేస్తున్నావు? ఒక్క లైట్ లేదు, ఒక క్రేన్ లేదు, ఒక అరేంజ్మెంట్ లేదు. ఏం చేస్తుంది ప్రభుత్వం? పన్ను నిద్రపోతుందా? మొద్దు నిద్రపోతుందా? ఎవరు దీని బాధ్యులు? మున్సిపల్ కమిషన్ ఇంతవరకు రాలే, అధికారులు లేరు, అరేంజ్మెంట్ చేయవలసింది తెలియదు, మైనింగ్ డిపార్ట్మెంట్ లేరు.
ఏం చేద్దాం అనుకుంటున్నారు మీరు? ఇదే ఇట్లా చింతకుంట కాడ ఉంటే కొత్తపల్లి కాడ అయిందా అరేంజ్మెంట్స్? మానకొండూరుగా అవుతుందా? వేరాలు చేసుకుందాం. క్రేన్ సక్రమంగా పనిచేస్తున్నాయా? క్రేన్ ఎంత డెప్త్కి వెళ్తున్నాయి అని చెప్పేసి ఒక ఈవినింగ్ ఒక రోజు ముందే మేము ట్రయల్ చేసుకున్నాం. మరి ఏం రివ్యూ చేసుకున్నాం కూడా ఇంతవరకు రేపే పొద్దున్న నిమజ్జనం స్టార్ట్ అవుతుంది. రేపు చిన్న చిన్న కాలనీ వాళ్ళందరూ రేపు మార్నింగ్ నుంచి నిమజ్జనం స్టార్ట్ చేస్తారు. కానీ ఇక్కడ ఇప్పటి వరకు కూడా ఒక అధికారి లేడు, ఒక క్రేన్ రాలేదు, ఒక అరేంజ్మెంట్స్ లేదు. నేను చెప్పాను నాకు అరేంజ్మెంట్ చేసుకుందాం, నేను ఎమ్మెల్యేగా నేను వస్తున్నా అని చెప్తుండగా ఇక్కడ అధికారులే కనబడరు.
లైట్లు కూడా పెట్టలే అన్న లైట్.
ఇంతవరకు లైట్లు పెట్టలే. మరి లైట్లు ఈ నైటే కదా వెలుగుతాయో లేదో తెలుసుకునేది. రేపు నైట్లో మళ్ళీ నిమజ్జనం కాడ ఎప్పుడు టెస్ట్ చేస్తున్నావు? ఒక్క లైట్ లేదు, ఒక క్రేన్ లేదు, ఒక అరేంజ్మెంట్ లేదు. ఏం చేస్తుంది ప్రభుత్వం? పన్ను నిద్రపోతుందా? మొద్దు నిద్రపోతుందా? ఎవరు దీని బాధ్యులు? మున్సిపల్ కమిషన్ ఇంతవరకు రాలే, అధికారులు లేరు, అరేంజ్మెంట్ చేయవలసింది తెలియదు, మైనింగ్ డిపార్ట్మెంట్ లేరు. ఏం చేద్దాం అనుకుంటున్నారు మీరు? ఇదే ఇట్లా చింతకుంట కాడ ఉంటే కొత్తపల్లి కాడ అయిందా అరేంజ్మెంట్స్? మానకొండూరుగా అవుతుందా? వేలాదిగా వస్తాయి కదా వినాయకులు. ఎక్కడ చిన్న అవాంఛనీయ సంఘటన జరగకుండా మేము చూసుకున్నాం కదా. ఎవరు రేపు బాధ్యత? ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ చేస్తుండ్రా సర్వే? ఎక్కడెక్కడ పోల్స్ కింద ఉన్నాయని? ఇంత వరెస్ట్ అడ్మినిస్ట్రేషన్ ఎప్పుడు చూడలేదు. ఈ ప్రభుత్వము నిద్రమొద్దులు ఇవ్వాలి. ఇప్పటికైనా రాత్రి రాత్రి అందరూ అలర్ట్ అయ్యి నైట్ వరకే మొత్తం అరేంజ్మెంట్ చేయకపోతే రేపు నిమజ్జన కార్యక్రమం ఇబ్బంది అవుతుంది. కాబట్టి హిందూ పనుల వివక్ష చూపించకండి. ప్రభుత్వం మూడు నాలుగు రోజుల నుంచి నుంచే అలర్ట్ ఉండాల్సిన బాధ్యత ఉండే, కానీ అలర్ట్ లేకుండా మొద్దు నిద్ర పోయింది. ఇప్పుడు కూడా నేను వచ్చి అరేంజ్మెంట్ చూస్తూ ఉండగా ఒక అధికార సక్కాలు రాలి. పట్టింపు లేదా అధికారులకు? పట్టి పట్టింపు లేదా? మీరు ఒకవేళ అలర్ట్ అవుతారా లేకుండా మీ మొద్దు నిద్ర లేపే బాధ్యతను మేము తీసుకుంటాం, మాకు అది కూడా తెలుసు. కానీ అధికారులు కదా మీరు చేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం. పోస్టర్లు మాత్రం ముందే వచ్చిన మొత్తం, కానీ అధికారులు మాత్రం రాలే. పోస్టర్లు మాత్రం మొత్తం బ్రహ్మాండ వేసుకున్నారు కానీ ఒక్క క్రేన్ రాలే. పోస్టర్లు మాత్రం ముందు పడ్డాయి కానీ ఎక్కడ ఒక్క లైట్ మొత్తం వెలుగుతలేదు. ఇంతవరకు ఇట్లాంటి పరిస్థితి మేము ఇప్పుడు చూడలే. మేము ఎప్పుడంగా ప్రభుత్వ పరంగా ఒక వన్ వీక్ ముందు నుంచి కూడా ట్రయల్ చేసుకున్నాం. కానీ ఎక్కడంగా అందరు అధికారులంగా చిత్తశుద్ధి ఉన్నారు కాబట్టి collector are we are demanding you, ఈ రాత్రి రాత్రి కూడా డెఫినెట్గా మీరు అన్ని అరేంజ్మెంట్ చూసుకోకపోతే రేపు నిమజ్జన చాలా ఇబ్బంది అవుతుంది. కాబట్టి అన్నీ ఒకసారి రోడ్ సర్వే చేసుకోండి, డిస్ట్రిబ్యూషన్ చేసుకోండి, ఏ వినాయకుడు ఎటు వాళ్ళు డిస్ట్రిబ్యూట్ చేసుకోండి. అరేంజ్మెంట్ మొత్తం చూసుకున్న బాధ్యత ప్రభుత్వం మీద ఉన్నది. ప్రభుత్వం ఇప్పటికి అలర్ట్గా ఉండాలని చెప్పేసి నేను డిమాండ్ చేస్తున్నాను.
రేపు జరగబోయే నిమగ్నంకి సంబంధించింది ఈ చింతకుంట పుట్టినప్పటి చరిత్ర నుంచి ఎప్పుడు కూడా ఇలాంటి దుస్థితి లేదు. ఎందుకంటే మొన్నటిదాకా మా గ్రామ పంచాయతీ పరిపాలన ఉండే, మొన్ననే ఈ ప్రభుత్వం కరీంనగర్ నగరపాలక సంస్థ విలీనం చేసింది. మా గ్రామ పంచాయతీ ఉన్నప్పుడు మేమే అన్ని ఏర్పాట్లు చేసి బ్రహ్మాండంగా ఏర్పాట్లు చేసుకునే వాళ్ళం. ఎప్పుడైతే ఈ ప్రభుత్వం విలీనం చేసిందో ఇక్కడ ఏర్పాట్లు చూస్తే నిజంగా ఎక్కడ వేసిన గొంగడి అట్లే విధంగా గుంతలు అట్లే ఉన్నాయి. ఇప్పటి వరకు అంటే రే రాత్రి నుంచి ఇక్కడ నిమగ్నమయ్యే కార్యక్రమం జరుగుతూ ఉంటుంది, కానీ ఇప్పటి వరకు లైట్లు ఏర్పాటు చేయలే, గుంతలు కాలే, కనీసం క్లీన్ సంబంధించింది సక్రమంగా లేదు, వాటర్ ఫెసిలిటీ లేదు, ఒక టెంట్ వేసింది లేదు. అంటే ఎంత బాధాకరమైన విషయం అంటే అంత బాధాకరమైన విషయంలో చూస్తూ ఉన్నాం. ఇది చాలా బాధాకరమైన విషయం. దాదాపు మా మా ఈ కొత్తపల్లి మండలం సంబంధించిందే మూడు వందల నుంచి నాలుగు వందల విగ్రహాలు వస్తాయి. దీంతోపాటు రామ్నగరు, మంకమ్మ తోట, ఇటు విద్యానగరు ఈ ప్రాంతం నుంచి కూడా పెద్ద పెద్ద విగ్రహాలు వస్తాయి. అంటే దానికి సంబంధించినటువంటి క్రేన్లకు సంబంధించింది ఇప్పటికే రెండు రోజుల ముందే ఏర్పాట్లు చేసుకొని దాన్ని ఏ ఏ విధంగా బాగున్నాయనేది చూసుకునేవాళ్ళు. కానీ ఇప్పటి వరకు కూడా ఇప్పుడు దాదాపు సాయంత్రం ఐదు అయిపోయింది, ఇప్పటి వరకు కూడా క్రేన్లు రాలేదు. మరి ఇంత మొద్దు నిద్రలో ఉండడం అంటే చాలా బాధాకర విషయం. వెంటనే ప్రభుత్వం కానీ ఇక్కడ ఉన్న జిల్లా అధికారులు, కలెక్టర్ గారు కానీ కమిషనర్ గారు కానీ వెంటనే చర్యలు తీసుకొని రేపు మరి హిందూ ప్రజలు ఎంతో గొప్పగా భారతదేశం మొత్తం ప్రపంచం మొత్తంగా జరుపుకునేటువంటి గొప్ప పండుగ వినాయక చవితి. అలాంటి వినాయక దేవుని నిమగ్నంలో మరి ప్రభుత్వం నిమగ్న నీరెత్తుగా వ్యవహరించడం చాలా బాధాకరమైన విషయం. నిజంగా దీన్ని తీవ్రంగా మేము ఖండిస్తా ఉన్నాం. తక్షణమే ఇప్పటికే జిల్లా కలెక్టర్ గారు రెండు మూడు సార్లు వచ్చిపోయారు, అదేవిధంగా అధికార పార్టీకి సంబంధించిన నాయకులు వచ్చిపోయారు, ఇలా వేరే సంబంధించిన వాళ్ళందరూ వచ్చిపోయారు, కానీ ఏర్పాట్లు మాత్రం ఏం లేదు. మరి ఇప్పటికైనా తక్షణమే చర్యలు తీసుకోవాలని చెప్పి మా చింతకుంట గ్రామ పక్షాన మేము అందరం డిమాండ్ చేస్తా ఉన్నాం.